Hello friends, welcome back to our channel. Rajasthan జిల్లాలోని తానాట్ మాతా మందిరాన్ని నేలమట్టం చేయాలని పాక్ సైనికులు ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 3000 బాంబులను కురిపించినా చెక్కు చెదరలేదు. పైగా వారంతా మన సైనికుల చేతికి సులభంగా చిక్కి యుద్ధంలో ప్రాణాలు కోల్పోయారు. దీంతో పాకిస్తాన్తో జరిగిన రెండు యుద్ధాల్లో మన విజయం సాధించడానికి ఈ దేవాలయమే ప్రధాన కారణమని చెప్తుంటారు. ఏదైనా ముఖ్య కార్యాన్ని ప్రారంభించే ముందు ఈ దేవాలయాన్ని సందర్శిస్తే అందులో విజయం సాధిస్తామని చాలామంది నమ్ముతారు, ముఖ్యంగా రాజకీయ నాయకులు. అందుకే ఈ దేవాలయాన్ని సందర్శించే వారిలో ఆ వర్గం వారు ఎక్కువ సంఖ్యలో ఉంటారు. ఇంతకీ ఈ దేవాలయం ఎక్కడ ఉంది, అక్కడికి ఎలా చేరుకోవాలి తదితర వివరాలు తెలుసుకుందాం. తనాట్ మాతా మందిరం రాజస్థాన్లోని ప్రముఖ పర్యాటక కేంద్రం జైసల్మేర్కు చాలా దగ్గరగా ఉంది. భారత పురాణాలను అనుసరించి తనాట్ మాత ఆది పరాశక్తికి ప్రతిరూపంగా భావిస్తారు. జైసల్మేర్ నుంచి దాదాపు 120 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ మందిరం భారత్ పాక్ సరిహద్దుల్లో ఉంది. జైసల్మేర్ నుంచి ఇక్కడకు వెళ్ళడానికి టాక్సీలు అందుబాటులో ఉంటాయి. ఇక్కడ ఒక బిఎస్ఎన్ఎల్ తప్ప మరే నెట్వర్క్ పనిచేయదు. ఈ గ్రామంలో పబ్లిక్ టెలిఫోన్ కూడా అందుబాటులో ఉండదు. ఇక్కడ ఉష్ణోగ్రత 49 డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే ఎక్కువగా ఉంటుంది. నవంబర్ నుంచి జనవరి మధ్య ఈ దేవాలయాన్ని చూడటానికి వెళ్ళడం మంచిదని నిపుణులు చెబుతున్నారు. ఈ మందిరం తర్వాత మనం వెళ్ళడానికి వీలు ఉండదు. ప్రస్తుతం ఈ దేవాలయం బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ పర్యవేక్షణలో ఉంటుంది. వారి అనుమతి లేనిదే ఇక్కడ పూజలు కూడా నిర్వహించుకోవడానికి వీలు పడదు. అయినా చాలామంది పర్యాటకులు ఈ ఆలయాన్ని సందర్శిస్తూ ఉంటారు. ప్రతి సైనికుడు ఈ ఆలయం పరిసర ప్రాంతాలకు వచ్చిన వెంటనే వినయంగా మాతకు నమస్కరించి అక్కడి ఇసుకను నుదుటిపై పెట్టుకుంటాడు. దీనివల్ల తమకు అంతా మంచి జరుగుతుందని నమ్ముతారు. ఈ ఆలయం ఇంత ఫేమస్ కావడానికి కారణం పాకిస్తాన్తో మనకు రెండుసార్లు జరిగిన యుద్ధ సమయంలో చోటు చేసుకున్న పరిణామాలేనని ఇక్కడి వారు చెప్తున్నారు. ఇందుకు ఆధారాలు కూడా ఉన్నాయి. 1965లో పాకిస్తాన్తో జరిగిన యుద్ధంలో శత్రు సైనికులు మన సరిహద్దులోని ఈ తనాటు మందిరంపై 3000 బాంబులు తమ యుద్ధ ట్యాంకర్ల ద్వారా కురిపించారు. అయితే అందులో ఒక్కటి కూడా పేలలేదు. ఇక ఈ యుద్ధంలో మన దేశం గెలిచిన విషయం తెలిసిందే. యుద్ధ వాతావరణం చల్లబడిన తర్వాత పాకిస్తాన్ జనరల్ ప్రత్యేక అనుమతి తీసుకుని ఈ దేవాలయాన్ని సందర్శించారు. ఇక్కడికి తనాట్ మాతాను మనసారా కొలిచి మాతకు అతీత శక్తులు ఉన్నాయని ప్రకటించారు. అటుపై బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ పర్యవేక్షణలో ఈ దేవాలయం నిర్వహించబడేది. అదేవిధంగా 1971లో మరోసారి పాకిస్తాన్ సైన్యాలు ఈ దేవాలయాన్ని లక్ష్యంగా చేసుకుని యుద్ధ ట్యాంకులను ముందుకు కదిలించాయి. దూరం నుంచే బాంబులు కూడా కురిపించాయి. అయితే ఆ ట్యాంకులు ఈ దేవాలయం సమీపంలోకి రాగానే ఇసుకలో ఉన్నటువంటి కూరుకుపోయాయి. ఒక్క ఇంచు కూడా కదలలేదు. ఎవరైతే ఈ దేవాలయాన్ని లక్ష్యంగా చేసుకుని ట్యాంకులను ముందుకు కదిలించారో వారంతా చనిపోయారు. ఆ సంఖ్య 200 పైకు చేరింది. అయితే ఆ సంఖ్య వేలల్లో ఉంటుందని ఇక్కడ గ్రామస్తులు చెబుతారు.
మిగిలిన సైనికులు ఆ ట్యాంకులను అక్కడే వదిలేసి ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని పరిగెత్తిపోయారు. ఈ విషయాలన్నీ అధికారికంగా రికార్డ్ కూడా చేయబడ్డాయి. ఇక పేలని బాంబులను ఈ దేవాలయం వద్ద ఉన్న మ్యూజియంలో మనం ఇప్పటికీ చూడొచ్చు. ఈ గ్రామ జనాభా 250కు మించదు. వెళ్ళేటప్పుడు తిండి నీరు తీసుకుని వెళ్ళడం చాలా మంచిది. వసతి సరిగా ఉండదు. అందువల్ల తిరిగి జైసల్మేర్కు వచ్చేలా ప్లాన్ చేసుకోవాలి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.